Manasa TV న్యూస్కి స్వాగతం. శేరిలింగంపల్లి డివిజన్లోని తారానగర్, ఆదర్శ్ నగర్, లింగంపల్లి, బాపునగర్ మరియు చందానగర్ ప్రాంతాల్లో శరన్నవరాత్రుల సందర్భంగా 11 రోజుల పాటు పూజలు అందుకున్న దుర్గాదేవి విగ్రహాన్ని శేరిలింగంపల్లి కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీపీసీసీ అధికార ప్రతినిధి కలువ సుజాత గుప్త గారు ముఖ్య అతిథిగా హాజరై భక్తులతో కలిసి అమ్మవారికి మంగళహారతులు చేశారు. మండపక నిర్వాహకులు దుర్గామాత విగ్రహాన్ని అద్భుతంగా అలంకరించి శోభాయాత్రను బాజా భజంత్రీల నడుమ ప్రధాన వీధుల గుండా ఘనంగా నిర్వహించారు. మహిళలు, యువతులు ఉత్సాహంగా నృత్యాలు చేస్తూ అమ్మవారిని సాగనంపారు. మానస టీవీ ప్రతినిధి శ్రీనివాస్.
ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతోని నిర్వహించి మరి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలని, ముఖ్యంగా భక్తులందరిపై, పిల్లలందరిపై, యూత్ అసోసియేషన్ యూత్ పిల్లలందరిపై అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అదే రకంగా అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని ఉండాలని కొనసాగిస్తూ ఇట్లనే శేర్లింగంపల్లిలో మరి మా అన్న పొట్ట నాగేశ్ అన్న గారు ప్రథమ కౌన్సిలర్ ఇక్కడ 1987-88లో ఒకటో వార్డు, రెండో వార్డు కౌన్సిలర్. నేను కూడా అప్పుడు ఒకటో వార్డు నుంచి కౌన్సిలర్ ఉంటుంది, కాంటాక్ట్ చేస్తుంటుంది. ఒక ఓటుతో ఓడిపోయిన ఆ రోజుల్లో నేను సింగిల్ ఓట్. ఎస్, మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా స్ట్రగుల్ చేస్తూ ఈరోజు రెండు పర్యాయాలు కార్పొరేటర్గా నేను, ఒక పర్యాయం సుజాత, మరి అందరం కూడా మీ అందరితోని మమేకమై పనిచేస్తున్నాం. ప్రజలతో మమేకమై పనిచేసినటువంటి తరుణంలో మరి లింగంపల్లి రాగానే పొట్ట నాగేష్ యాదవ్ గారు మా అన్నగారు గుర్తుకొస్తారు. కాబట్టి నాగేష్ అన్న నాగేశన్న తనయుడు, సోదరుడు మరి నరేందర్ ఈరోజు ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నటువంటి సోదరులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, సోషల్ యాక్టివిటీలో అందరూ కూడా పాల్పంచుకోవాలి. అందులో ముఖ్యంగా మంచి గురించి ఏ సోషల్ మీడియా అయినా, ఏ సోషల్ యాక్టివిటీ అయినా మంచి గురించి చేసే దాంట్లో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి. రాబోయే రోజుల్లో మరి మీదే బాధ్యత, మీరే భావి భారత పౌరులు, యువకులు కాబట్టి మంచి మార్గాన సన్మార్గంగా ముందుకు జరగాలి, మంచి ఆలోచనతోని పాజిటివ్ నేచర్తోని ముందుకు జరగాలని కాంక్షిస్తూ, మరి అదే రకంగా రెండు పర్యాయాలు నేను లింగంపల్లిలో, శేరిలింగంపల్లిలో నేను కార్పొరేటర్గా ఉన్నాను. మరి నాకు దోచినంత వరకు 88లో నాగేశ్ అన్న చేసిన తర్వాత మళ్ళా ఎక్కడున్నాయో అట్లనే ఉన్నాయి వర్క్లు. అట్లా ఆయన చేసిన తర్వాత మిగిలిపోయిన వర్క్లు రోడ్లు కానివ్వండి, ఫస్ట్ వాటర్ ప్రాబ్లం లేకుండా, పొల్యూషన్ ప్రాబ్లం లేకుండా ప్రతి గల్లీ గల్లీకి నేను water connection, water pipe line వేయించడం జరిగింది. వాటర్ ప్రాబ్లం లేకుండా క్లియర్ చేసినాం, పొల్యూషన్ లేకుండా క్లియర్ చేసినాం. సెకండ్, డ్రైనేజ్ సిస్టమ్ క్రమబద్ధీకరించినాం. థర్డ్ వచ్చేసి రోడ్లన్నీ గల్లీ గల్లీలు వేసినాం. ఉంటే 5-6% ఉండొచ్చు, 10% కూడా ఉండవు. అన్ని గల్లీలలో వేసినాం. అక్కడ నాలా దగ్గర ఒకటి ఉంది, ఆ గల్లీ మాత్రం అట్లనే ఉంది. అది వాటర్ కొద్దిగా ప్రాబ్లం, అంటే డ్రైనేజ్ తోని కొద్దిగా ప్రాబ్లం ఉంది, అది ఖచ్చితంగా చేస్తాం. నా ఎలక్షన్లో మాట ఇచ్చిన నేను, నాకు ఫండ్ వస్తే ఒక 25 లక్షలు పెట్టి నేను ఈడ 15 లక్షలు పెట్టి నేను ఈడ యూత్ రూము, కమ్యూనిటీ హాల్ గురించి నేను అనుకున్నాము. నేను పిల్లర్లు లేపినాము, స్లాబ్కున్నది నేను ఒక 25 lakhs మొన్ననే శాంక్షన్ ఇచ్చిన, అది కూడా స్లాబ్ కూడా విత్ ఇన్ ఈ నెలలో, ఇది అక్టోబర్ కదా, అక్టోబర్ నెలాఖరుకు అది స్లాబ్ కూడా అయిపోయేటట్టుగా నేను చూస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా ఆదరించి నన్ను ప్రేమగా ఇక్కడికి ఈ ఊరేగింపు కార్యక్రమానికి పిలిచినటువంటి నరేందర్, మరి వాళ్ళ మిత్ర బృందం అందరికీ, నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై బోలో తుల్జా భవానీ మాతా కీ జై, బోలో మాతా కీ.